జై తెలంగాణ, జై కేసీఆర్, జై గన్పూర్. అందరికీ నమస్కారం. చాలా మందికి ఇవాళ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా బాధతో కూడిన ఆవేశం ఉన్నది, ఆవేదన ఉన్నది. ఎలక్షన్ అంటే ఎలక్షన్లో గెలుస్తుంటాం, ఓడిపోతుంటాం. కానీ ఇంత ద్రోహం చేసిన వాళ్ళని, ఇంత మోసం చేసిన వాళ్ళని, ఇంత దగా చేసిన వాళ్ళని, వాళ్ళ గురించి మాట్లాడుకోవడానికి ఇక్కడ మనం అందరం కూడా ఒక దగ్గర చేరినామంటేనే చాలా బాధగా ఉంది. ఇలా వరంగల్ పార్లమెంటరీ పార్టీ నియోజకవర్గ కార్యకర్తల సమావేశానికి అధ్యక్షత వహించిన ఉద్యమకారుడు మా అన్న వినయన్న, వేదికకు మనందరినీ కలిసి మొదటి నుండి రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి ఉద్యమంలో ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా మీ అందరికీ నేను ఉన్నానని చెప్తూ అండగా స్ఫూర్తిగా ఉన్న మన ఉద్యమకారుడు హరీష్ అన్న, మాజీ మంత్రివర్యులు దయాకర్రావు గారు, మసూనాచారి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ధర్మన్న, బండ ప్రకాష్ గారు, పెద్దన్న, నరేంద్ర అన్న, సారన్న మరియు మిగతా ఇక్కడ వెంకటరమణ అన్న, అందరు నాయకులు, జెడ్పీ చైర్పర్సన్స్, నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, గ్రామాధ్యక్షులు, మండలాధ్యక్షులు, కౌన్సిలర్లు మరియు తెలంగాణ ఉద్యమానికి ఎక్కడ తెలంగాణ ఉద్యమం అంటే కరంగల్లో మొద కరీంనగర్లో మొదలైంది, కానీ దాన్ని ఉర్రూతలోకి ఇచ్చిన నా వరంగల్ పార్లమెంటు, వరంగల్ జిల్లా నాయకులు, కార్యకర్తలందరికీ ముందుగా నేను పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మిగతా ఆరు నియోజకవర్గాలకు వాళ్ళందరూ చాలా మంది పెద్ద నాయకులందరూ ఉన్నారు. కానీ మా నియోజకవర్గం గణపురం మొట్టమొదటి నుంచి కూడా సిద్దిపేటకు పోటీగా అన్ని పో అన్నిట్లలో కూడా గెలుచుకున్నారు. రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి గులాబీ జెండా సిద్దిపేటలో ఎగిరినప్పుడు ఇక్కడ కూడా గులాబీ జెండా ఎగరేసారు గణపురం కార్యకర్తలు. రెండోసారి మళ్ళా అవసరం వచ్చినప్పుడు రెండు వేల తొమ్మిదిలో ఇదే కడియం శ్రీహరిని రెండు వేల నాలుగులో ఓడించిండ్రు, రెండు వేల తొమ్మిదిలో ఓడించిండ్రు, రెండు వేల పన్నెండులో మళ్ళా ఆనాటి రాజన్న రిజైన్ చేసేస్తే కూడా మళ్ళా గులాబీ జెండాకు మొత్తం పట్టం కట్టింది గణపురం జిల్లా, గణపురం కార్యకర్తలు. మరలా రెండు వేల పద్నాలుగులో ఆయన పోటీ చేసి గెలవలే, రెండు వేల పద్దెనిమిదిలో గెలవలే. ఇవాళ కూడా మొన్న పోటీ చేయడానికి వస్తే ఇలా రాజన్న త్యాగం చేస్తే, రాజన్న మీద మొత్తం దుష్ప్రచారం చేసి రాజన్నను మొత్తం కూడా చేసి చివరికి సీట్ ఇస్తే అందరం కూడా గణపురం కార్యకర్తలు బాధ దిగమింగి వీడు దుర్మార్గుడు, వీడు అహంకారి, వీడు ఏమి మనకి చేయడు అనుకున్నా కూడా సారు గులాబీ జెండాతో పంపించిందని చెప్పేసి మళ్ళా మనం ఓట్లేసి గెలిపించినాం.
ఓట్లేసి గెలిపిస్తే ఇవాళ నీతులు మాట్లాడుతున్నారు ఆయన కానీ ఆయన కూతురు కానీ. ఇవాళ ఈ యొక్క కుట్ర అనేది ఇవాళ మొదలు కాలే. అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటేనే ఇవాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను తీసుకొని లోపలికి పోయిండు. మేమందరం పోలే. పోయిన తర్వాత అంటున్నట్టు, అన్నా శ్రీహరి అన్నా నువ్వు వచ్చేయన్నా, నేను కావ్యకు సీట్ ఇస్తా అని చెప్పేసి అన్నా. మేము అడగలే. మేము లాబీలోకి వచ్చి భోజనం చేస్తుంటే సిగ్గు లేకుండా చెప్తా ఉన్నాడు. నేను ఇట్లా అడిగిండు, నేను పోనని చెప్పినా నువ్వు శ్రీహరి అన్న నువ్వు ఆలోచించమని చెప్పి మూడు నెలల కిందనే ఈ కుట్రకు బీజం పడ్డది. అయిన తర్వాత వాళ్ళందరూ కూడా అపోజ్ చేసిండ్రు. నువ్వు మాదిగ సామాజిక వర్గంలో ఒక సబ్సెక్ట్గా ఉన్నావు కాబట్టి నీకు ఇవ్వడం కష్టమని చెప్పేసింది. అట్లనే కావ్య అంటే ఆమె ఎవరు, ఎందుకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళందరూ అడిగిండ్రు. అందుకోసమనే కావ్య అనే ఆమె ఇక్కడ ఉండాలంటే మిగతా అందరు వెళ్ళిపోవాలి. ఫస్ట్ నువ్వు దయాకర్ అన్న పోవాలి, రమేష్ అన్న పోవాలి, రాజయ్య గారిని ఖతం చేసిన ఉద్యమకారులందరూ కూడా వాళ్ళకేమి ఈ కులము ఆ కులము అని చెప్పేసి వాళ్ళందరూ చిన్నపిల్లలు అని చెప్పి చెప్పినా ఇక నాకు తప్పనిసరి అయింది. నాది డిక్లేర్ అయితేనే ఈమె ఎవరు కావ్య అంటే బీఆర్ఎస్ అభ్యర్థి అంటేనే నాకు అక్కడ స్టాండింగ్ దొరుకుతూనే ఉంటే కుట్రవన్నీ మూడు నెలల నుంచే కుట్రవన్నీ మా ఆరూరు రమేష్ అన్న నిలగొట్టిండు, పసునూరు దయాకర్ నిలగొట్టిండు, మిగతా ఉద్యమకారులందరినీ చిన్న చూపు చూసిండు. అందరినీ కూడా మొత్తం ఎల్లగొట్టిన తర్వాత ఇలా డిక్లేర్ చేసుకున్న తర్వాత డిక్లేర్ చేసిన తెల్లవారే కుట్ర బయలుదేరింది. బిడ్డ, నీ యొక్క నీతులు మీ అన్ని కూడా తెలుసు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, గణపురానికి ఎవరు లేరేమో అనుకుంటున్నామేమో. గణపురం నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, కార్యకర్తల బాగోగులు కావచ్చు, కార్యకర్తలకు స్ఫూర్తి ఇవ్వడం కావచ్చు, వాళ్ళకి ఏదైనా కూడా చేయడానికి నేనున్నా అని చెప్పేసి మొత్తం కార్యకర్తలు చేస్తున్నా. నేను ఆ ఊరి, నేను అక్కడ గణపురంలో పుట్టిన బిడ్డని. గణపురంలో మొన్న కూడా మేము ఏం పని చేసినాం, ఎట్లా చేసినాం అని తెలుసు. మాకు మాకు కూడా వ్యతిరేకంగా, మా వినయన్నకు వ్యతిరేకంగా కుట్ర పన్నినాం, మా దయాకరన్నకు వ్యతిరేకంగా కుట్ర పన్నినాం, మా పెద్దన్నకు ఇక్కడ అనేక మంది కూడా కుట్ర పన్నినాం. కానీ నాకు కూడా వ్యతిరేకంగా కుట్ర పన్నినాం. అయినా కూడా ఎన్నికల్లో నేను కానీ, నా కుటుంబం కానీ, కార్యకర్తలు కానీ, మా ఊర్లు కానీ ఇలా గులాబీ జెండా కోసమే పనిచేసినాం, నేను గెలిపించినాం ఇవాళ. కాబట్టి గణపురం కార్యకర్తల్ని మూడు నాలుగు రోజుల నుంచి వేధిస్తున్నావు, భయపెట్టిస్తున్నావు, పదవులు ఇప్పిస్తా అని చెప్పినావు. నువ్వు నీకు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు కానీ నీ బిడ్డ కానీ గెలిచే సవాలే లేదు. ఎట్టి పరిస్థితుల్లో మా నాయకులు కార్యకర్తలు నువ్వు ఇప్పించేదేమి లేదు. ఏది చేసినా గులాబీ జెండాకు అండగా ఉన్న గణపురం కార్యకర్తలకు అండగా నేను ఖచ్చితంగా వచ్చే ఐదు సంవత్సరాలు ఉంటానని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఇంకో విషయం, ఇవాళ అక్కడి నుండి పోయిన ఎవరైనా, అది ఆరూరు రమేష్ కావచ్చు, పసునూరు దయాకర్ కావచ్చు, ఇంకెవరైనా కూడా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు, ఎవరు కూడా మాట్లాడేది లేదు. ఎవరైనా కూడా జెండా పట్టుకొని వచ్చిన నాయకుడే మన నాయకుడు. జెండా పట్టుకొని జై కేసీఆర్ అన్న వాళ్ళు, జై బీఆర్ఎస్ అన్న వాళ్ళే మన నాయకులు. ఎవరు కూడా మనకు దోస్త్ అని అప్పుడేదో చేసినని ఇప్పుడేదో చేసినని మనం చూడాల్సిన అవసరం లేదు. మన నాయకుడు ఎవరు కార్యకర్త వస్తే, ఎవరిది కారు గుర్తయితే వాళ్ళను మాత్రమే ఇవాళ మనం గెలిపించాల్సిన అవసరం ఉన్నది. ఇంకోటి మాట్లాడుతున్నాడు, వాళ్ళ బిడ్డ మాట్లాడుతూ ఉన్నది, మా నాయన బ్రాండు. ఎవరు చెప్పలే దేనికి బ్రాండు? ఆనాడు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచిన బ్రాండా? చంద్రబాబుకు వెన్నుపోటు పొడిచిన బ్రాండా? ఇవాళ కేసీఆర్కు వెన్నుపోటు పొడిచిన అదా బ్రాండు? అది నీ బ్రాండు. అనేక మంది నాయకులను మిగతా అందరిని కూడా హింస పెట్టినావు, అదా నీ బ్రాండు. నేను నీతి నిజాయితీ ఉందని చెప్పేసి చెప్తున్నావు. ఎట్లా కొన్నావు దేవునూరులో భూమి? ఎట్లా కొన్నావు? ఎట్లా మొత్తం కూడా కాంట్రాక్ట్ ఎట్లా సంపాదించినావు? హన్మకొండలో ఇల్లు ఎవరిస్తే డబ్బులు పెట్టుకున్నావు? మొత్తం కూడా మొత్తం గణపురం కార్యకర్తలు అందరూ తెలుసు. నీ భూములు ఎక్కడున్నాయి, నీ కాంట్రాక్ట్లు ఎక్కడున్నాయి, నీ కంకర మిషన్లు ఎక్కడున్నాయి, నువ్వు ఎక్కడ పని చేస్తున్నావు? ఇంటి కోసం లేని లేని లింగంపల్లి రిజర్వాయర్ని సృష్టించి కాంట్రాక్టర్కి ఇప్పించి కాంట్రాక్టర్ దగ్గర పైసలు దొబ్బి ఇల్లు కట్టి ఇవాళ నీతులు మాట్లాడుతున్నావు. బిడ్డ, నీ సంగతి ఎలా చెప్పిండు. చివరికి మా సీనన్న చెప్పిండు, మీ ముగ్గురే పడతారని, నాలుగో వాళ్ళు కూడా ఎవరు ఉండరు నీ యొక్క నువ్వు పోతే నువ్వు కట్టడానికి. ఇది వాస్తవం. గణపురంలో మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం, గణపురంలో కడియం శ్రీహరి వచ్చినట్లయితే గత మూడు రోజులుగా ప్రతి వాళ్ళు కూడా నోట్లో ఉమ్మేస్తామంటున్నారు, చెప్పుతో కొడతామంటున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం కార్యకర్తల నాయకులది, నువ్వు మోసం చేసినావు కాబట్టి తెలంగాణ ఉద్యమానికి నాడు మోసం చేసినావు. ఇవాళ తెలంగాణ చాలా ప్రేమతో గెలిపించుకున్నారు. జిల్లా మొత్తం కూడా పన్నెండు సీట్లుంటే ఈ రెండు సీట్లలో మనం గెలిపించుకున్నాం. గెలిపించిన తర్వాత ఈయన మాట్లాడుతున్నాడు, ఆరూరి రమేష్ ఏమనట్లే, పసునూరు దయాకర్ ఏమనట్లే, నన్నే అంటున్నారు. ఎందుకు అంటున్నాడు? పసునూరు దయాకర్ సీటు రాలేదని చెప్పేసి బాధతో పోతే పోవచ్చు, ఇంకోళ్ళు సీటు రాదని చెప్పేసి పోవచ్చు, వాళ్ళు ఎమ్మెల్యేగా లేరు. నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకున్నది బీఆర్ఎస్ పార్టీ, నీ బిడ్డకు సీట్ ఇచ్చింది. అందుకే ప్రతి నాయకుడు కార్యకర్త కూడా గుండెలో బాధతో చెప్తున్నారు, నువ్వు మోసం చేసినావు అని చెప్పేసి. నిన్ను నమ్మించి మోసం చేసినావు, దగా చేసినావు. మా యొక్క నీకెప్పుడు కూడా ఇవాళ సీట్ ఇచ్చినప్పుడు కూడా నువ్వు ఏం మాట్లాడినావు, ఏం తెచ్చుకున్నావు నీకు తెలుసు. ఇవాళ వాళ్ళ దగ్గర ఎన్ని పైసలు తెచ్చుకున్నావు కాంగ్రెస్ పార్టీ తెలుసు. నీ యొక్క ముసలి వయసుకి ఇవాళ డబ్బు సంపాదన మీద యావ పెరిగి నువ్వు విలువలు ఇంకా మాట్లాడితే విలువలు మాట్లాడడం బంద్ చేయి. నీకేమన్నా సిగ్గు శరం ఉంటే మొట్టమొదటి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి.
ఆ తర్వాత మళ్ళా పోటీ చేసి నీకు దమ్ముంటే చూడు. ఈసారి నువ్వు ఎమ్మెల్యే రిజైన్ చేసినా చేయకున్నా నీది పీకేది ఖాయం. నిన్ను ఖచ్చితంగా ఓడగొట్టేది కూడా బరాబర్ ఖాయం. నిన్ను గాని నీ బిడ్డను గాని వరంగల్ జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా మొత్తం బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు ఖచ్చితంగా నిన్ను డిపాజిట్ రాకుండా ఓడిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ, మా యొక్క గణపురం నాయకులు కార్యకర్తలకు నేను జనగామలోనే ఉంటా ఉన్నా. జనగామలోనే మొత్తం ఐదు మండలాలు ఉన్నాయి. ఏ పని ఉన్నా అది ఎంఆర్ఓ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, లేక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఖచ్చితంగా అక్కడైనా చేస్తా, మీ ఇంటికైనా వస్తా. కాబట్టి ఖచ్చితంగా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పోయిన వాళ్ళందరూ కూడా ఇలా ద్రోహం చేసి పోసింది తప్ప మనకేనాడు పనిచేసినోడు కాదు. కాబట్టి మీ యొక్క అవసరాలు ఏదున్నా కూడా నేను తీరుస్తానని మరొక్కసారి గణపురం అక్కజల్లెళ్లకు.